సీనియర్ పైలట్గా పేర్కొంటున్న ఒక వ్యక్తి ఏకంగా ఆరేళ్ల పాటు విమానయాన సంస్థలను మోసగిస్తూ వచ్చాడు. ఫ్లోరిడాకు చెందిన ఈ మోసగాడు ఆరేళ్ల వ్యవధిలో నూట ఇరవైకి పైగా విమాన ప్రయాణాలు చేశాడు. అలెగ్జాండర్ అనే ఈ వ్యక్తి పైలట్గా, పైలట్ అటెండెంట్గా నమ్మించి వివిధ ఎయిర్లైన్స్ను మోసం చేసినట్లు అధికారులు గుర్తించారు. అలెగ్జాండర్ ఏకంగా ఏడు వేరువేరు విమానయాన సంస్థలలో తాను ఉద్యోగం చేస్తున్నట్లు చెప్పుకొని ఉద్యోగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం నాన్ రేవ్ పద్ధతిలో ప్రయాణించాడు. ఇందుకోసం ఒక ఎయిర్లైన్కు చెందిన అంతర్గత టికెట్ పోర్టల్ను ఉపయోగించి ఇతర ఎయిర్లైన్స్లో కూడా టికెట్లు బుక్ చేసుకున్నాడు. ఈ మోసపూరిత చర్యలకు పాల్పడేందుకు అలెగ్జాండర్ అసలైన విమానయాన సంస్థ ఉద్యోగులకు క్రెడెన్షియల్ను సంపాదించాడు. వారి బ్యాచ్ నంబర్లను కూడా దొంగలించి తాను ఆయా సంస్థల్లో ఉద్యోగినని నిరూపించుకునే ప్రయత్నం చేశాడు. మొత్తం మీద ఉచిత ప్రయాణాల కోసం అతడు ముప్పై వేరువేరు సెట్ల క్రెడెన్షియల్ను ఉపయోగించినట్లు తెలిసింది. ఈ ప్రయోజనాలను పొందడానికి కొన్నిసార్లు పైలట్గా, మరికొన్నిసార్లు పైలట్ అటెండెంట్గా చూపించుకున్నారు. ఈ మోసపూరిత బుకింగ్లను అలెగ్జాండర్ ప్రధానంగా స్పిరిట్ ఎయిర్లైన్స్ ఉద్యోగులు ట్రావెల్ పోర్టల్ ద్వారా చేసినట్లు అధికారులు గుర్తించారు. చాలా విమానయాన సంస్థలకు ఇతర సంస్థలతో పరస్పర ఒప్పందాలు ఉంటాయి. దీనివల్ల ఒక సంస్థ ఉద్యోగులు తమ అంతర్గత ట్రావెలర్ బుకింగ్ సైట్ ద్వారా ఇతర ఎయిర్లైన్స్లో కూడా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ఈ సంస్థ గురించి తెలిసిన అలెగ్జాండర్ పలు విమానయాన సంస్థల సిబ్బంది వివరాలను సేకరించారు. వారి ఉద్యోగంలో చేరిన తేదీ, బ్యాచ్ నెంబర్, వారు పనిచేస్తున్న సంస్థ పేరు వంటి వివరాలను నమోదు చేసి ఉచిత విమాన ప్రయాణాలను పొందాడు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వెల్లడించిన వివరాల ప్రకారం అలెగ్జాండర్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ మోసపూరిత కార్యకలాపాలకు పాల్పడ్డాడు. ఇతర క్యారియర్ల ఉద్యోగిగా నటిస్తూ అతను స్పిరిట్ ఎయిర్లైన్స్లో ముప్పై నాలుగు ట్రిప్పులు చేశాడు. అలెగ్జాండర్ పైలట్ అటెండెంట్గా అబద్ధం చెప్పి నూట ఇరవై కంటే ఎక్కువ ఉచిత విమాన ప్రయాణాలను బుక్ చేసుకున్నాడు అని కోర్టు పత్రాలు పేర్కొన్నాయి. అతడి ఎయిర్లైన్ క్యారియర్ వెబ్సైట్ అప్లికేషన్ ప్రక్రియలో ఏడు వేరువేరు విమానయాన సంస్థలలో పనిచేశానని, ముప్పై వేరువేరు బ్యాచ్ నంబర్లు, ఉద్యోగంలో చేరిన తేదీలు కలిగి ఉన్నట్లు వెల్లడైంది. ఈ ఆరోపణలు రుజువైతే అలెగ్జాండర్కు ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు భారీగా జరిమానా విధించే అవకాశం ఉంది.